పితా పుత్ర పవిత్రాత్మ నామమున ఆమెన్. శుభోదయం. ఈరోజు దేవుని వాగ్దానం: ధర్మబద్ధముగా జీవించువాడు సురక్షితముగా నుండును, అధర్మపరుడు పతనమైపోవును. సామెతలు ఇరవై ఎనిమిది పద్దెనిమిది. క్రీస్తు ప్రభునందు మన విశ్వాసాన్ని ప్రకటిద్దాం. యేసువా, మీ మరణమును ప్రకటించెదము, మీ ఉత్థానమును చాటుదము, మీరు మరలా వచ్చే వరకు వేచియుందుము. త్రిత్వైక సర్వేశ్వరుడు మనకు చేసిన సకల మేలులకు వారికి వందనములు అర్పిద్దాం. తండ్రి దేవా, మీకే స్తుతి ఘన మహిమ. యేసుదేవా, మీకే స్తుతి ఘన మహిమ. ఆత్మదేవా, మీకే స్తుతి ఘన మహిమ. త్రియేక దేవా, మీకే స్తుతి ఘన మహిమ. Hallelujah, hallelujah, hallelujah. ఈరోజు వాక్యాన్ని చదువుకుందాం. మత్తయి సువార్త పదహారవ అధ్యాయం ఇరవై నాలుగవ వచనం నుండి ఇరవై ఎనిమిది వచనాల వరకు. నన్ను అనుసరింపగోరువాడు తనను తాను పరిత్యజించుకొని తన సిలువను ఎత్తుకొని నన్ను అనుసరింపవలెను. తన ప్రాణమును కాపాడుకొన చూచువాడు దానిని పోగొట్టుకొనును. నా నిమిత్తమై తన ప్రాణమును దారపోయువాడు దానిని దక్కించుకొనును. మానవుడు లోకమునంతటినీ సంపాదించి తన ఆత్మను కోల్పోయినచో వానికి ప్రయోజనమేమి? తన ఆత్మకు బదులుగా మానవుడు ఏమి ఇయ్యగలడు? మనుష్య కుమారుడు దూతల సమేతముగా తన తండ్రి మహిమతో వచ్చి ప్రతి ఒక్కనికి వాని క్రియలను బట్టి ప్రతిఫలం ఇచ్చును. ఇచటనున్న వారిలో కొందరు మనుష్య కుమారుడు తన రాజ్యముతో వచ్చు దృశ్యమును చూచునంత వరకు మరణింపబోరని నిశ్చయముగా చెప్పుచున్నాను అని యేసు శిష్యులతో పలికెను. ఇది క్రీస్తు సువిశేషము. క్రీస్తువా, మీకు స్తుతి కలుగునుగాక. ఈరోజు సువిశేష పఠనాన్ని ధ్యానిద్దాం. తనను తాను పరిత్యజించుకోవటం అంటే ఏంటి? మన స్వీయ కోరికలు, ఈ లోకపు ప్రలోభాలు, గర్వం, స్వార్థం ఇవన్నీ వదిలివేయటం అవసరం. యేసును సత్యముగా అనుసరించాలంటే మనం లోకపు బంధాల నుండి విముక్తులై ఆయన సంకల్పాన్ని స్వీకరించాలి. ఆయన సంకల్పం అంటే ఆయన రాజ్యము విస్తరింపజేయటం, ఆయన నీతిని, ఆయన రాజ్యమును వెతకటం అన్నట్లు. తన సిలువని ఎత్తుకొని నన్ను అనుసరించుము.
అని చెప్పి క్రీస్తు ప్రభు చెప్తున్నాడు. ఈ మాట మన జీవితంలో ఉన్న కష్టాలను, బాధలను, శోధనలను సిలువగా భావించి వానినే ఓర్పుతో మోయాలని సూచిస్తుందన్నమాట. క్రీస్తు బాధపడినట్లు మనం కూడా న్యాయం కోసం, ప్రేమ కోసం, నమ్మకం కోసం నిత్యం ఆరాటపడాలని ఈ వచనం సూచిస్తూ ఉంది. ప్రాణాన్ని పోగొట్టుకోవటం అంటే ఏంటి క్రీస్తు ప్రభు కోసం? మన జీవితం లోకంలో రక్షించుకోవాలని శ్రమిస్తే అది ఆత్మను కోల్పోవడానికి దారితీస్తుంది. కానీ క్రీస్తు కోసం మన జీవితాన్ని దారపోస్తే, ఇహలోక ఇచ్చలను త్యజిస్తే, క్రీస్తు ప్రభువు మీద కోరిక కలిగి జీవిస్తే మనము నిత్య జీవమును పొందుకుంటాము. ఇహలోక ఇచ్చలలో పడి జీవిస్తే, దేవుని మర్చిపోతే నిత్య నరకాన్ని, నిత్య శిక్షను పొందుకుంటామని చెప్పి ఈ వచనం చెప్తూ ఉంది. లోకమంతా సంపాదించి ఆత్మను కోల్పోతే ఈ ప్రపంచ సంపదలు, పేరు, ప్రతిష్ట, సంపత్తి ఇవన్నీ తాత్కాలికమే. మన ఆత్మ అమూల్యమైనది. దాన్ని కోల్పోతే మనం ఏమి సంపాదించినా సంపాదించినట్లే, నిత్య జీవము మనకి దక్కదు అని చెప్పి ఈ వచనం మనకి తెలియజేస్తూ ఉంది. ప్రతిఫల సమయం అనగానేమి? యేసు తిరిగి వచ్చినప్పుడు మనం చేసిన క్రియల ప్రకారమే ఆయన ప్రతిఫలమిస్తారు. అది మన జీవన పద్ధతికి ఒక హెచ్చరికగా మరియు ప్రేరణగా ఉందన్నమాట. మనం పుణ్య మార్గమునే నడవాలి, అప్పుడే క్రీస్తు నుండి బహుమానం పొందగలం అని చెప్పి ఈ వచనం చెప్తూ ఉంది. ఇరవై ఎనిమిదవ వచనము ఏం చెప్తుందంటే, ఈ వాక్యం ద్వారా యేసు తాను రాజ్యముతో వస్తున్న దృశ్యాన్ని కొందరు శ్రీ శిష్యులు తమ జీవితంలోనే చూడబోతున్నారని చెప్తూ ఉంది. స్టెఫాన్ని చూసినట్లయితే ఆయన చనిపోయే ముందు, రాళ్లతో కొట్టబడి మరణించే ముందు క్రీస్తు ప్రభుని పరలోకంలో చూస్తా నిల్చొని స్టెఫాన్ని ఆహ్వానిస్తూ ఉన్నట్లు తన రాజ్యంలోనికి ఆహ్వానిస్తున్న దృశ్యాన్ని చూస్తాడు. మరి శిష్యులు చూశారు ఎందరో దర్శనాలను, క్రీస్తు ప్రభు రాజ్యమును.
మరి ఇహలోకంలో మనం కూడా పెంతెకోస్తు అనుభవాన్ని పొందటం అనేది క్రీస్తు ప్రభు రాజ్యమును చూసినట్లే. అంటే మనం మారు మనసు పొంది, హృదయ పరివర్తన చెంది, మన పాప మన్నింపుని పొంది క్రీస్తు ప్రభు యొక్క పవిత్రాత్మను పొందితే గనక అది ఆయన రాజ్యం మనకు వచ్చినట్లే. అదే ఈ ఇరవై ఎనిమిదవ వచనం చెప్తూ ఉంది. మరి మరి ఆయన రాజ్యమును నీతిని వెతకటలో మనం కూడా పాటుపడదాం, సిద్ధపడదాం. ప్రార్థించుదాము. ఈరోజు ప్రార్థన ఒక పాటలాగా పాడుకుందాం.
లోకమంతా నే సంపాదించి ఆత్మను కోల్పోయిన లాభం ఏమి? పరిశుద్ధుడా, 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 పరిశుద్ధ నదిలో నన్ను ముంచుమా, పరిశుద్ధ రక్తముతో నన్ను కడుగుమా. ఈ లోకము దాని వ్యామోహము గతించి పోవును ఒక రోజున. పరిశుద్ధుడా, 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 పరిశుద్ధ నదిలో మము ముంచుమా, పరిశుద్ధ వస్త్రముతో మము కప్పుమా.
ఆమేన్.